శ్రీ మునిపల్లె రాజు గారి కథలు ఏడవ భాగం పద్దెనిమిది నాలుగు ఇరవై. తమస్ తమస్సులో తపస్సు. మా స్వగ్రామం అటు జిల్లా ముఖ్య పట్టణానికి ఇటు తాలూకా ముఖ్య పట్టణానికి దగ్గరలో గ్రాండ్ ట్రంక్ రోడ్డు మీద బస్సు మార్గంలో ఉండటంలో మా గ్రామీణ గ్రామీణ నాగరికతలలో చాలా మార్పు. శ్రమ అనుకోకుండా మీరు మా ఊరికి ఒకసారి దయచేస్తే ఈ నాగరికతను బరోమీటర్ మీద కొలిచినట్టుగా కొలిచి చూడొచ్చని మనవి చేస్తాం. మచ్చుకు ఒకటి రెండు ఉదాహరణలు ఇచ్చినా మీరు సహించగలరని నమ్ముతాను కనుక వెనక మా గ్రామానికి గ్రంథాలయ ఉద్యమ అధ్యక్షులు వచ్చి ఉపన్యాసాలు దంచిన పొంగిన ఉద్రేకంతో పది మంది మీ కూడబలుకొని ఏ స్థలంలో పెంకుటింటి గ్రంథాలయం స్థాపించాలనుకున్నాం ఆ పవిత్ర స్థలంలో నేడు భూషయ్య గారి చిన్న కాఫీ హోటల్ వెలిసింది. మా ప్రెసిడెంట్ గారు వీరికి సంతం సంతకం వరకు సహకార సంఘ షేర్లు పోగు చేసి వారి సొంత చీర్కా చిద్దాలు జమ కట్టక పూర్వం మేము కట్టించదలుచుకున్న డాబాయి గ్రామ సహకార సంఘ సంస్థలో మొన్నీ మధ్యనే డేరా సినిమా హాలు వచ్చి, ఇంకా కావాల్సి వస్తే మా గ్రామంలో కూడా రోజుకు యాభైకి పైగా సిజర్ సిగరెట్టు పెట్టలు, వారానికి డజన్ పైగా కొత్త చేట్ల పేక పెట్టెలు నలిగిపోతున్నాయంటే నమ్మ. అంతేకాదు, గత చరిత్రలో మా ఊళ్ళోని రెండు పార్టీల వారు ఏ విషయంలోనూ ఏకీభవించి ఉన్నట్టు ఎనభై ఏళ్ల వృద్ధులకు కూడా జ్ఞాపకం. కానీ మొన్నీ మధ్య నుండి అంటే గ్రంథాలయం కట్టడపు పునాదులు పైకి లేవకుండా చేసేందుకు పెట్టిన అర్జీల్లో ప్రజల షేర్ల ధనాన్ని కూతురు పెళ్లిలో కట్నంగా అడ్డం పెట్టుకున్న ప్రెసిడెంట్ అరెస్టు తప్పించడంలో మా ప్రాథమిక పాఠశాల ప్రాథమిక ఉన్నత పాఠశాలగా మారకుండా అందరూ ఐకమత్యంగా తీసుకున్న జాగ్రత్తలలో తరతరాల నుండి వస్తున్న ముఠా ముఠా కక్షలు ఇట్టే మాయమైపోయాయని నేను గర్వంగా చెప్ప. అటువంటి మా స్వగ్రామాన్ని మీరు పల్లెటూరని కానీ బస్తీ అని కానీ అనలే. ఈ బస్తీ పల్లె రెండూ కానీ మా ఊళ్ళో కూడా ధర్మదేవత ఒక పాదం మీదైనా నడుస్తోందని నేను విన్నవిస్తే మీరు ఆశ్చర్యం ఎందుకు పడాలి?
మా పడమటి బజారు పురాతన నాగరికత శ్రీరామ మంటపం ఆటపడి. అక్కడ మీకు ఒక చిన్న విషయం మనవి చేయి. మీకు సంవత్సరంలో ఋతువులు ఎలా మారుతాయో మా శ్రీరామ మంటపం మీద సీజన్లు కూడా అలా మారు. మొన్ననే గడిచింది పులి పులి మేక జూదం సీజన్. అంతకుముందు సీజన్ చెట్ల పేక సీజన్. ప్రస్తుతం జరుగుతోంది పురాణ కాలక్షేప సీజన్. వర్తమానమైన ఈ పురాణ కాలక్షేప సీజన్ పుణ్య మహత్యంతోనూ మన కథ కూడా ప్రారంభమై. ఈ సీజన్ ప్రారంభంలోనే మా ఆచార్యులు వారు, ఒరే మన ఊళ్ళో ధర్మం నాలుగు కాళ్ళ మీద సంచరించడం లేదని ఎవర్రా అనేది అని నా వంటి సంస్కరణవాదుల్ని సవాలు చేసి మందలించటం కదా. ఆ రోజున శ్రీరామ మంటపం అరుగుల మీద స్థల కాలక్షేపం నిరాఘాటంగా సాగిపోతుంది. తీర్థుల వారు మంచి పండితులే కాక కొంచెం సంగీత విద్యలో ప్రవేశం కలిగిన వారు కావడంతో వారి శిష్యవర్గంలో ఆబాల గోపాలం ఉన్నారు. తీర్థుల వారికి ఎదురుగా మా పిల్లబస్తీ వితంతు వర్గం ఆసీనమై వారికి ఎడమ ఎడమవైపు స్థితిమంతులైన రైతు వర్గం కూర్చు వారి కుడి పక్కగా బీదాబిక్కి భక్తులు, ఈ దీన భక్త శ్రేణి వెనకగా చెప్పబడిన బాల బృందం. అందరికన్నా వెనక శ్రేణిలో మట్టి రోడ్డుకు అందుబాటులో కూర్చోవడంలో మా బాలభక్తులు తమ వర్గ యోగక్షేమాన్ని ఎంతటి పురాణ శ్రవణ కాలంలోనైనా ఏమరిపాటుగా విస్మరించేవాళ్ళు కాదని మీరు గ్రహించవచ్చు. తీర్థుల వారు చదువుకున్న శ్లోకాన్ని పూర్తి చదువుతున్న శ్లోకాన్ని పూర్తి చేసి దాని తాత్పర్యాలు పలకకుండా ఆవలించి తెరచిన నోటిలో దగ్గర వేచి ఉన్న దోమలను ప్రవేశించకుండా చిటికవి ఒక్క తాత్కాలిక క్షణం శిష్య కోటి వంక తమ కరుణారస వీక్షణాలు ప్రసరింపచే. అప్పటికే ప్రథమ శ్రేణిలోని వితంతి కోటిలో తిరుపతి కొండ స్థల మహాత్య కథ ప్రభ సన్నగిల్ కోడళ్ల మంకురత మంకురుతనాన్ని వదిలించే వివిధ ఉపాయాల అన్వేషణకు ప్రాధాన్యత పెరిగి ఆ వర్గంలోనే అక్కడక్కడ చిలకరించినట్లుగా ఉన్న నలుగురైదుగురు కోడళ్ళు కొత్తగా వచ్చిన తెలుగు సినిమా చిత్రంలోని తార యొక్క వర్ణనలో అభిప్రాయ భేదాలు. బసవయ్య చౌదరి గారు వారి చెట్టు కింద ప్లీడరు అబ్బాయి నాయుడు, ఆ బల్ల తలతో బల్ల తలతో సాక్ష్యాల సీతారామయ్య వారి తర్వాత పోర్టు రిషికేషన్ గురించి మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. తీర్థుల వారి అపార లోకానుభవం ఉండి వారికి లౌక్యం వంశపారంపర్యపు సంపదగా వస్తుంది. వారు శిష్యకోటిలో అధిక సంఖ్యాకుల తక్షణాభిరుచుల్ని గమనించిన వారి మరుక్షణమే రొంటినున్న రెండు పొడుంబుర్రలు పది మంది ముందు ప్రదర్శి అందులో షణ్ముగానంద ఆఫీసర్ల మద్రాసు నస్య కొంచెం అసామాన్యమైన పెద్ద పట్టులో దట్టి తత్ఫలితంగా వచ్చిన బ్రహ్మానందం ఒక్క క్షణం లీనమై తెలివి తెచ్చుకొని స్థల పురాణ గ్రంథాన్ని మూసి తమ శిష్య సంతానాన్ని లౌకిక సముపార్జనలో ప్రవేశపెట్ట తలచిన వాడై, విన్నారా శాయమ్మ గారు, కోమటి గురువయ్యకు బరువుగా ఉందట అన్న. ఆ రోజు భిక్షా ప్రసాదం వంతు శాయమ్మ గారు. గురవయ్య గారి పేరు వినగానే మగవాళ్ళ సెక్షన్లో బెల్లం బెల్లం అనే అస్పష్ట గుసగుసలు వినిపించి చావు బతుకుల్లో ఉన్న గురవయ్యకు బెల్లానికి అవినాభావ సంబంధం ఉన్న ఈ గుసగుసలు తీర్థుల వారికే నచ్చల. గతం గతః అన్నాడు కదండి శాస్త్రగారు. సరిపోయేవాడి సుగుణాలు మాత్రమే లోకం చెప్పుకోవటం ధర్మమే కదా అని లౌక్యంగా వారు శిష్యకోటిని మందలించారు. తీర్థుల వారి మనసులో ఉన్న విషయం పెద్ద రహస్యమేం కాదు. మా గ్రామంలో శ్రేష్టమైన బెల్లం పుట్లకు పుట్లు పండుతుంది. కానీ నిరుడి సంవత్సరం మూడు నెలల పాటు కరువంటే ఏమో ఎరగని మా ఊరికి కూడా బెల్లం క్షామం వచ్చి చివరకు పెద్ద స్కూల్ మాస్టర్ గారు కూడా పొలం బెల్లం కోసం గడప గడప తిరగాలి. గురవయ్య కొట్లో మురిగిపోతుందని కొందరు, వెంకమనీడు చౌదరి గురవయ్య కలిసి దొంగతనంగా అమ్ముతున్నారని కొందరు విసుక్కున్నారు. ఏమైతే కరువు కరువుగానే వెళ్ళిపోయింది. ఇంతలోనే సర్వాంతర్యామి అయిన నరసమ్మ గారు, బరువేమిటి స్వామి, బుద్ధిని కింద పెట్టారుగా, మహందాద కదండి పుణ్యాత్ముడు, ఏ జన్మలోనూ ఇంత చేసుకు పుట్టాడు, శివాలయానికి ధ్వజస్తంభం దానం చేయించాడు కదండి అని తీర్థుల వారు మరోసారి ఆవులించి. ఈ సందర్భంలో తీర్థుల వారు ఒక విషయం మర్చిపోయారు. గురవయ్య వేయించిన ధ్వవ ధ్వజస్తంభం కలప చౌకబారుదని, గాలికి నిలబడదని ఓంకారం వాస్తుశాస్త్రజ్ఞుడు చెప్పినట్లే అది మొన్నటి కార్తీకంలో విరిగి కూలిపోయి. ఈ మాటలు ఇప్పటిదాకా వింటూ బెల్లం కొట్టిన రాయిలాగా కూర్చున్న గురవయ్య గారి జ్ఞాతి హనుమయ్య సంతోషం లోపల దాచుకుని పొద్దు తిరక్కముందే ప్రాణం పోయిందండి అని చల్లగా జారవిచ్చారు.
సభికులందరూ నారాయణ నారాయణ సకల పాపహరుడి నామోచ్చారణ చేశారు. ఇక సంభాషణంతా మృత్యువు మీద, పుణ్యం చేసుకున్న వాళ్లకు పరలోకంలో దొరికే పర్మి పర్మిట్ల మీద నడిచి చాలామంది సభికులు ప్రశ్నలు అడుగుతున్నా తీర్థుల వారు సమాధానాలను వారి ప్రధాన శిష్య కోటి నుంచే చెప్పబడుతుంది ఉద్దేశించి. ఇంతలోనే బజారులో మేళం వచ్చి అది రాను రాము రామ మంటపం దగ్గరకి వనవచ్చి మంటపాన్ని కూడా దాటిపోతోంది. పుణ్యం చేసుకొని చచ్చిపోయిన గురవయ్య గారి శవాన్ని ఆయన నలుగురు కొడుకులు పాడె నాలుగు కొమ్ములు పట్టుకుని శోకం మేళం వెనకనే నడుస్తారు. ఆ వెనక గురవయ్య గారి బామ్మ పుల్లయ్య శెట్టి నడుస్తారు. పుల్లయ్య శెట్టి చేతిలో ఒక పూల పళ్ళెం ఉంది. ఆ పళ్ళెంలోని పూలలు కాసులు పైసలు కలిపి ఉంది. పరలోక యాత్రకేగిన ముసలాయన రహదారిలో వైతరిణీ నది లాంటి అడ్డంకులు రాకుండా ఆయన వ్యాపారంలో భాగం పంచుకున్న పుల్లయ్య శెట్టి పూలతో పాటు కాసులు పైసలు దానం చేస్తారు. శవం మీద పసుపు గుడ్డ మీద పడి పైసలు కిందకి దొర్లి పడుతుంది. ఆ తర్వాత గురవయ్య మనుషులు బంధువులు నడుస్తున్నారు. చావు ఊరేగింప. బెల్లంతో అత్యంత అవినాభావ సంబంధం గల గురవయ్య గారి భౌతిక దేహపు అంతిమ యాత్ర శ్రీరామ మంటపం మీది సభికులందరూ మెడలు తిప్పి చూశారు. కొందరు అని తమ సానుభూతిని తెలుపుకుంటున్నారు. ముసలమ్మలు కొందరు సొంత కేసుల్ని గురవయ్య గతితో పోల్చుకొనగాని కళ్ళ నీళ్లు వచ్చి కొత్త దిగులుతో ఇంటి దారి కనిపించి, ఇన్నాళ్ళు గురవయ్య పోటీదారు హనుమయ్య తన పీడ వదిలిందని మొదట్లోనే అనుకొని వెంటనే పాప భీతితో నరకంలోకి కాగుతున్న నూనె పాతర స్మృతికి వచ్చి రెండు చెంపలు ఎవరూ చూడకుండా వాయించుకొని తీర్థుల వారు చూసేటట్టుగా విచారిపూరితమైన ముఖం దొంగ సాక్ష్యాల సీతారామయ్య తను ఈ మధ్యనే గురవయ్య నుండి తీసుకున్న చేబదులు సంగతి చచ్చిపోతూ తన వీరునామాలు ఉదహరించలేదు కదా అని భయపడు. కానీ బసవయ్య చౌదరికి శ్మశాన వైరాగ్యం అంకురి, స్వామి ఈ దేశం ఈ దేహం గతేమి కాని కాను అని అర్థం లేకుండా ప్రశ్న. దేహం మట్టిలో పట్టి పంచభూతాల్లో పంచభూతాలు ఇక ఆత్మ ఎగిరిపోయి అనంతాత్మలో కలిస్తే ఈ దేహాల లెక్కేమిటి చౌదరి గారు? కేవల స్వభావం మాత్రమే ఆలోచించి ఈ ఐహిక ఆముష్మిక వేదాంతం శ్మశాన వైరాగ్యం ఈశన్ మాత్రం కూడా పట్టించుకోని పిల్లలంతా శ్రీరామ మంటపాన్ని వదిలి గురవయ్య అంతిమయాత్రకు ప్రేక్షకులుగా చే అందులో పన్నెండేళ్ల బక్క యాదవుడు ఒకడు, అస్థిలేని రామదాసు ఒకడు. బక్క యాదవుడు యాదవులు కన్నీళ్ల పుల్లయ్య శెట్టి మీద కళ్ళన్ని పుల్లయ్య శెట్టి మీదనే ఉన్నాయి. ముంత కజ్జాయాన్ని ముంతక కజ్జాయాన్ని పిసిగినట్లుగా పుల్లయ్యేసి పూలను పిసగడం, శనగల్లో గులకరాళ్ళు కలిపినట్టు ఆ పూలలో పైసలు కలపడం యాదవులు ఆశ్చర్యంతో గమని. గురవయ్య శవం వెనక ఇప్పుడు దాదాపు వంద మంది నడుస్తారు. బంధువులే కాకుండా చచ్చిపోయిన జీవికి బాకీ ఉన్న సన్నకారు జనమంత గురవయ్య వారసులు గండ్రకత్తెర్లు లేకుండా నిశ్శబ్దంగా గుంపులు గుంపులుగా నడుస్తున్నారు. యాదవులు బుద్ధెరిగిన తర్వాత ఇలాంటి ఉత్సవం చూడటం ఇదే మొదలు. బజార్లో ఊరేగింపు ఉత్తరాది ప్రయాణం చేస్తుండగా ఇళ్లలోని ఆడవాళ్ళంతా ఎవరు పనులు వాళ్ళు వదిలేసి వీధి గుమ్మాల్లోకి వచ్చి శవాన్ని వింతగా శబ్దమేమీ చేయకుండా చూస్తుండటం కూడా యాదవుడి మనస్సును ఆ అనిపించి చేబ్రోలు కోరకొండ తిరణాలలో ఈ ఉత్సవాన్ని పోల్చుకుంటూ తక్కిన పిల్లలతో పైసల కోసం పోటీ పడుతూ యాదవుడు తనకు ఎన్నడూ నాలుగు గింజల శనగలు కూడా కొసరు పెట్టని గురవయ్య ప్రాణం లేని దేహం వెనక సాగిపోయాడు. బక్క యాదవుడు తక్కిన పిల్లలతో పోల్చి చూస్తే పక్కా సిసింది. పుల్లయ్య శెట్టి మురుగుల చెయ్యి బరువుగా బావగారి పుణ్యం కోసం పైకి లేపగానే ఒక్క దూకుతో ముందుకు పోయి గద్ద కళ్లతో పూల నుండి పైసన్ని గుర్తుపట్టి ఏరుకొని బొడ్డు దగ్గర చిన్న సంచిలో దాచుకొని తక్కిన కక్షిదారుల జలసీకి అందకుండా పోట్లాడుతూ యానాది మల్లిగాడికి మాటకు మాట చెబుతూ ఎరికల సింగడిని మోచేతి పదును ఎముకలతో పొడుస్తూ జబర్దస్తిగా ముందుకు ఆలోచన చేస్తున్నాడు. ఒక్క యాదవుడి నైపుణ్యంతో ఆ రోజు ఒక్క యానాది మల్లిగాడికి తబిదే ఇంకో పిల్లవాడికి ఎవరికి దమ్మిడి దొరక వాళ్ళందరూ ఏడు ముఖాలతోనే యాదవుణ్ణి దబాయించి లాభం లేకపోయింది. బతిమాలాడు, ఫలితం లే. చివరకు యాదవుడి బలహీనత పై దయ్యాల భయం సృష్టి. యాదవులు బొడ్డో నుంచి పైసా పైకి రా. యాదవులు ఇప్పుడు బొంబాయిలో డబ్బు వడ్డీకి సినిమాలు తీయించే గుజరాతీ సేట్ బీద కథకుణ్ణి తరిమేసేటప్పుడు పెట్టే ముఖ వైఖరి పెట్టి అందరినీ గదమాయించారు. ఆ గ్యాంగ్ నుండి క్షణంలో తప్పించుకొని గమళ్ళ ఎంకమ్మ ఇంటి ముందు పొద్దున్నుంచి ఈగలు ముసురుతున్న జంతికలు, నిన్నటి సద్ది పకోడీలు, ముదురు ముంజలు కొనుక్కు తిన్నారు. అందులో కూడా తోటి వాళ్లకు భాగం పెట్టాల.
యాదవుడి కడుపులో టిఫిన్ సగం జీర్ణమైపోయిన గ్యాంగ్ అతన్ని వదిలి, అరే సస్తావురా అని కాపుల పిల్లాడు శనకన్నయ్య కోపం వెళ్ళగ ఆ పైసల మీద దెయ్యం ఉందిలే అని సింగడు ఖచ్చితంగా చెప్పు. వంకాయల మాణిక్యం కొడుకు ఎల్లమంద ఇంకో మెట్టు ముందుకు పోయి సచ్చినోడి మీద పైసలు దూరితే పైసలు దోది పైసలతో తింటే దేవుడి శాస్తే గన్నరా. తూర్పు బజారు బుక్కా పిలుపుగా జక్చింది సచ్చింది దేనికిరా? ఆడు శ్మశానంలో పైసలు దొరికితే చెంచయ్య కొట్లో గుగ్గిళ్ళు తింటే కాదంటారా? నాకు దెబ్బుల్చలే, నువ్వు కూడా తొమ్మిదో నాటికి బుడింగిమంటావులే అని. బలకలేదు పలకలేదు యాదవ్. యాదవ్ ఒక క్షణం ఉండి ఒళ్ళంతా దులుపుకొని మా ఊరి ధర్మకర్తలుండగానే పాడుబడ్డ శివాలయం మొగదలకు వెళ్ళి వినాయకుడి పాదాల ముందు కూర్చున్నాడు చీకట్లో. నిజానికి యాదవుడు ఏదో భయంతోనే అక్కడికి వచ్చాడు. వాడు ఆత్మ నిశ్శబ్దాన్ని శాంతిని కోరి ఈ ఏకాంత ప్రదేశానికి తీసుకొని వాడికి చీకట్లో వంకాయల మాణిక్యం కొడుకు మాటలే తిరిగి తిరిగి గుర్తుకు రాసాగిన. నిజమేనా అన్నాడు. బుక్కా పిలుపుగాడు చచ్చింది అందుకేనా? ఎల్లమందగాడు గప్పాలు కొట్టే బాపతు కాదే. ఛ ఎధవకు ఒక్క జంతికిస్తే ఏం పోయేది? నిజమా బుకాయ్? యాదవుడు చీకట్లో చీకటైపోయాడు. వాడి కళ్ళ వెంట నీళ్ళు వచ్చినాయి. తల తిరిగిపోయింది. భయం వేసి పెద్దగా అరుద్దామనుకున్నాడు. ఎదురుగా ఉన్న నంది విగ్రహం కదిలినట్లయి గొంతు పెగర్లేదు. కాళ్ళు చేతులు చచ్చుబడి దేహం కదలేదు. వాడి వ్యక్త మనస్సుకు శరీరం మీద అధికారం తగ్గిపోయి అవ్యక్త మనస్సుకు పూర్తి కంట్రోల్ వచ్చి ఇంతలోనే నిద్ర సోలుతూ తూలుతూ మనస్సు దేహము అలసిపోయి ప్రమథ గణనాయకుడైన విఘ్నేశ్వరుడు పాదాల ముందు సుషుప్త అవస్థలో యాదవులు పడిపోయారు. నిద్రలో వాడి కల అది ఆలోచనల కల. సావమంటే ఎంత దర్జా, తను కూడా చస్తేను నాయనట్లా గురవయ్య బావమరిది పుల్లయ్య చెట్లా పూలు పైసలు తన మీద చల్లుతుంటే ఊళ్ళో జనమంతా బలుపు లాగుకొని తన వెంటనే అట్లా పనులు మానుకొని తన వెంట అలా వస్తారు కాబు. ఈ సేతగాని ఎదవనాగడు సింగన్న మల్లిగాడు ఎల్లమందాయి అంతా రావాల్సిందేగా ఎవడి కోసం అనుకో. ఆలోచన కల నిజమైన కలలోకి మారి. ఈసారి బుక్కా పిలుపుగాడు కనిపించి వాటికి కండలేవు, వట్టి ఎముకలపు. ఎలా పిలుపుగా నువ్వు చచ్చిపోయావంట నిజమేనా అని తను అడిగాడు. వాడు నవ్వి అవును, అబద్ధమేముంది, నేను కనబట్టల్లా అన్నాడు. ఒరే ఎందుకు చచ్చావురా?
చచ్చినోళ్ల మీద పైసలేరుకుంటే. ఆ మాటతో యాదవులకి జాగ్రత్త అవస్థవై మళ్ళీ దెయ్యాల లోకం నుండి భూమి మీదకు దూకినట్లయి భయంతో అర్థం లేని అరుపులు అరవసాగా. ఈ భయంకర శబ్దాన్ని గుళ్ళో ధర్మకర్తల ఏజెంట్లైన గబ్బిలాలు లేచి చెదిరి అటు ఇటు ఎగరసాగ. యాదవులు వినాయకుణ్ణి కావలించుకున్నాడు. కానీ గబ్బిలాలు తల మీదనే రెప్పరెప్ప కొట్టుకుంటున్నాయి. తన తల మీద శిథిల దేవాలయపు మొండి గోడలు చీకట్లో ఆకాశమెత్తుగా పెరిగిపోతున్న యాదవులకి అనిపించి గుడి వెనక చింత చెట్ల నుండి కూడా ఏవో శబ్దాలు వినిపించాయి. నిజానికది వాన శబ్దం. వినాయకుడి రక్షణ వదిలి యాదవులు బయటకు పరుగు లంకించారు. ప్రాణభయం. అయ్య బాబోయ్ నాయనోయ్ బాబోయ్ నరుచుకోండి. బయట ఎదురు దెబ్బ తగిలి బొక్క బోర్లా పడి లేవబోతుండగా తండ్రి వానలో గొంగళి కప్పుకొని వచ్చి తనను వెతుక్కుంటూ వచ్చాడు. రామదాసు ఒక్క యాదవుల్ని పట్టుకొని, బక్క యాదవ్ ఎలా ఒళ్ళు కాగిపోతుంది, జ్వరం వచ్చిందా అని. యాదవులు జ్వరం మర్నాడు తగ్గ. రామదాసు మంగలి వైద్యుణ్ణి పసరు అడిగేందుకు వెళ్ళి యాదవులకి రాత్రి అనుభవం కలో నిజము అర్థం కాదు. అర్థం కాక అమ్మా బుక్కా పిలుపుగాని చూశానే అన్నాడు. లచ్చమ్మ కొంచెం ఆశ్చర్యంగా కొడుకు వంక చూసి, నీకేంట్రా పిచ్చి, పిలుపుగాడు వచ్చి చచ్చి ఆరు నెలలైంది. కాదే నిజమే అని యాదవులు అనబోయా. కానీ మత్తు వచ్చి మాట్లాడ. ఆ మగతలో మళ్ళీ బుక్కా పిలుపుగాడు కనిపించ. ఆ మత్తు రాత్రి రాత్రి కానీ తెలియదు. యాదవులకి జ్వరం పేలిపోతా. వాడి ఒంటి మీద ఏ గుడ్డ ఆగట్ల. ఆ ఒక్కరోజు జ్వరానికే చిక్కి శల్యమైపో. రామదాసు ఒకటికి రెండు సార్లు మంగలి వైద్యుడి చుట్టూ తిరిగాడు. తండ్రి యా జాబ ఇస్తుండగా యాదవులు జాలిగా ఈత కొట్టేవా తూర్పు కాలవలు అని అడిగాడు రామ. లేదేవు. మరి జ్వరం దేనికిరా? యాదవులు సమాధానం చెప్ప కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపటి కళ్ళు తెరి అయ్యా అన్న. అయ్యా సచ్చినోళ్ల మీద పైసలేరుకుంటే తిరిగి బతికున్నోళ్ళు సస్తారా? నువ్వేరుకున్నావా? ఆహా, బుక్కా పిలుపుగాడు. పిలుపుగాడికి సన్నిపాత జ్వరం వచ్చి సత్య. యాదవుడికి ఈ సమాధానం నచ్చ నచ్చక తండ్రి బయటకు పోవడం, తల్లి నీ పిలిచి అదే ప్రశ్న. పిచ్చి లచ్చమ్మ నిజమే. నాలుగు రోజులు గడిచినా జ్వరం తగ్గుముఖం పట్ట రోజు రోజుకు చిక్కిపోతాను. రామదాసు కొడుకు నురికిమంతవు కాళ్ళగట్టును కూర్చొని కళ్ళ నీళ్లు పెట్టుకున్నా. అది చూసి యాదవులు అయ్యా అనిపించారు. అయ్యా కోపమా? ఉహు అంటారు.
నేనే నేనే. ఏమిటి? కోమటి గురవయ్య మీద పైస ఆరికి ఇచ్చాడనాక. ఏమైతే కాదు మరి బుక్కా పిలుపుగా. రోగి పెద్దగా అరిచాడు. మూలిగి మగతలో పడి పడిపోయాడు. ఎనిమిది రోజుల జ్వరానికి అంతులేదు. ఎనిమిదో రోజున యాదవుడు తన స్నేహితుల సింగణ్ మాణిక్యం కొడుకు ఎల్లమందం యానాది మల్లిగాడిని కాపుల పిల్లాడు పినకన్నయ్యను పిలిపించి, అరే ఎల్లమందా, నువ్వు చెప్పింది నిజంరా? ఏ బుక్కా పిలుపుగాడి మా ఎల్లమంద నవ్వి, అబద్ధం అబద్ధం, నిన్ను భయాలు పెట్టేందుకే చెప్పాను రా. యాదవుడు జీవం లేని గొంతుతోనే బావి అడుగులోంచి మాట్లాడాడు. నిజంరా, ఆడు నాకు కనబడిని చెప్పే పిల్లలందరూ దిగాలు పడి అందరికీ కళ్ళ నీళ్ళు వచ్చినాయి. వంకాయల మాణిక్యం కొడుకు ఎల్లమంద పెద్దగా మళ్ళీ యాదవులు మాట, అరే యాడో వద్దురా, నేను బుక్కా పిలుపుగాడి దగ్గరికి వెళ్తున్నా, మా బాబుకు చెప్పి నేను చచ్చాక పైసలు చెల్లిస్తా, ఎల్లా నువ్వేరుకో సెంగడికై పినకనకయ్యకు ముల్లి గాడికి చరితకంగా ఇయ్యల. యాదవులకి మళ్ళీ తెలివి అర్ధరాత్రి రామదాసు కొడుకు మంచం వద్ద, అయ్యా నేను చస్తే గురవయ్యకు జల్లినట్టు పైసలు జల్లుతావుగా. ఈ మాట రామదాసు బావులు మని ఆ రాత్రి భళ్ళున్న తెల్లారి రాత్రంతా యాదవులు కలవరిస్తూ ఉన్నారు. జ్వరం గంట గంటకు పెరిగి మంగళ వైద్యుడు గరళం పోసే ఏర్పాటు చేసి పన్నెండేళ్ల యాదవుని మాడు గీచి పట్టేస్తున్నా. కానీ వంకాయల మాణిక్యం కొడుకు ఎల్లమంద భవిష్యత్ చెప్పిన తొమ్మిదో నాటిగల యాదవులు ఇహలోక యాత్ర సాగించాడు. ఆ రాత్రి గ్రామస్తులు రామదాసును చచ్చిపోయిన గురవయ్య చెట్టి కొట్టుకు కన్నం వేస్తుండగా పట్టు దొరలందరూ దొంగని అడిగారు, ఎందుకు చేశావు దొంగతనం? రామదాస్ అన్నాడు సమాధానం, నా కొడుకు శవం మీద పైసలు అంటే శవం మీద పైసలు చల్లట. భారతి నందననామ సంవత్సరం పంతొమ్మిది యాభై రెండులో ఈ కథ పడింది. An innocent man is a sin before God. Tom Morrison అనేవాడు రాసిన ఒక సూక్తి. రేపు చెప్పుల దానం అనేటువంటి దాని గురించి తెలుసు.